ఏంటి ఈ సినిమాలో మీకు లవ్ ట్రాక్ ఏం లేదా? హీరోయిన్స్ ఏం కనబట్టలేదు అసలు?
లవ్ ట్రాక్లు ఉంటాయండి, హీరోయిన్ ఉండవు.
మల్టిపుల్ ట్రాక్సా?
లవ్ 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 ఉందండి, అందరికీ లవ్ ఉంది.
And the same ones continue.
Same love ఉంది.
It's just they are not there in the film అంతే.
వాళ్ళు లేరు ఈ సినిమాలో.
ఓకే ఓకే, అంటే more of incident based.
అంటే
Yeah, like you'll see we didn't cut them off or anything. This is a proper sequel. మీరు మ్యాడ్ వన్ పూర్తయిన తర్వాత story is happening after few years. So మధ్యలో ఏం జరిగిందో all that briefly will show ఏం జరిగింది అలా అని చెప్పి we won't cut out any characters or anything. It just they won't come in this film అంతే.
ఓకే, లైక్ అంటే వాళ్ళ క్యారెక్టర్ వినిపిస్తాయి at least. okay, వాళ్ళ క్యారెక్టర్స్ ఏవైతే
Yeah, of course, of course, of course.
వాళ్ళు ఇంకా ఉన్నారు, కాకపోతే మాతో ట్రావెల్ అవ్వట్లేదు అంతే.
ఉన్నాయో ఆన్ స్క్రీన్ కనబడరు అంతే.
వాళ్ళ క్యారెక్టర్ చంపలేదండి, ఉన్నారు.
ఓకే.